Hello everyone, welcome to my channel Jobs Track Technical. ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఏదైతే ఉందో దాన్ని ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. సో ప్రతి అప్డేట్ మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అండ్ ఈరోజు అప్డేట్ చూసినట్టయితే మనకు I C M R Indian Council of Medical Research ఏదైతే ఉందో దాని యొక్క branch N I N National Institute of Nutrition, ఇది మనకు తార్నాక హైదరాబాద్లో ఉంది. దీని నుంచి అయితే మనకు వేరియస్ వేకెన్సీస్కి సంబంధించిన రిక్రూట్మెంట్ అయితే రిలీజ్ అవ్వడం జరిగింది. అండ్ పీడిఎఫ్ చూసుకున్నట్టయితే మనకు చాలా లెంతీగా ఉంది కాబట్టి మనకు దీంట్లో జస్ట్ ఏ ఏ పోస్టులు ఉన్నాయి, వేకెన్సీస్ ఏవి ఉన్నాయి, వాటికి ఏజ్ లిమిట్, క్వాలిఫికేషన్స్ ఏవి, ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది, ఎగ్జామ్ సెంటర్స్ ఎక్కడ ఉంటాయి, ఇవి మాత్రమే డిస్కస్ చేసుకుందాం. పీడిఎఫ్ లింక్ డిస్క్రిప్షన్లో పెడతాను, ఎవరైనా కావాలనుకుంటే ఒకసారి వెళ్ళి అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకొని చూసుకోండి. అండ్ వేకెన్సీ చూసుకున్నట్టయితే మనకు టెక్నికల్ అసిస్టెంట్ ఉంది first, group B level six, ఇది జేఈ లెవెల్ ఇది. నెక్స్ట్ టెక్నీషియన్ వచ్చేసరికి మనకు technician one group C level two ఇది. అండ్ ల్యాబొరేటరీ అటెండెంట్ ఇది వచ్చేసి గ్రూప్ సి లెవెల్ వన్ ఇది. ఈ మూడు పోస్టులకైతే వేకెన్సీస్ రిలీజ్ అవ్వడం జరిగింది. అండ్ డీటెయిల్ వేకెన్సీ చూసుకున్నట్టయితే మనం ఇక్కడ జనరల్ ఇంపార్టెంట్ డేట్స్ ఒకసారి విజిట్ చేసినట్టయితే ఓపెనింగ్ వచ్చేసరికి twenty third May twenty third రోజు అయితే ఆన్లైన్ అప్లికేషన్ స్టార్ట్ అయ్యాయి. లాస్ట్ డేట్ వచ్చేసరికి జూన్ సిక్స్టీన్త్ అప్లికేషన్కి. అడ్మిట్ కార్డ్స్ డౌన్లోడ్ చేసుకోవడానికి జూన్ జూలైలో, ఎగ్జామ్ వచ్చేసరికి జూలైలో ఉంటుంది. సిబిటీ వచ్చేసరికి సిబిటీలో ఉంటుంది, నైంటీ మార్క్స్కి ఉంటుంది టెస్ట్. ఆ నైంటీ మార్క్స్ కూడా ఎలా నైంటీ మార్క్స్ ఎలా ఇది అవుతున్నాయి, డిస్ట్రిబ్యూట్ అవుతున్నాయి అనేది కూడా లాస్ట్లో మనం ఈ వీడియోలో లాస్ట్లో చెక్ చేసుకుందాం. సో video లాస్ట్ వరకు లాస్ట్ వరకు చూడండి. అండ్ ఇక్కడ హెల్ప్ డెస్క్ ఈమెయిల్ ఐడి కూడా మెన్షన్ చేయడం జరిగింది. ఏదైనా అప్లికేషన్ చేసేటప్పుడు ఏదైనా డౌట్స్ ఉంటే ఈమెయిల్కి మెయిల్ చేయండి అండ్ మీ క్వైరీస్ని రిజాల్వ్ చేసుకోండి. నెక్స్ట్ డీటెయిల్ వేకెన్సీస్కి వెళ్ళినట్టయితే ఫస్ట్ ఇది అఫీషియల్ వెబ్సైట్ వచ్చేసరికి ఇదండి, I C M R official website. Any updates మీరు ఇక్కడ ఈ వెబ్సైట్ని అయితే చెక్ చేసుకోవచ్చు, W W W dot N I N dot R S dot in అని. ఈ వెబ్సైట్ని అయితే డిస్క్రిప్షన్లో కాపీ చేస్తాను, అక్కడ నుంచి చూసుకోండి. అండ్ ఫస్ట్ వేకెన్సీ చూసుకున్నట్టయితే మనకు technical assistant T A zero one group B ఇది. ఏజ్ లిమిట్ వచ్చేసి eighteen to thirty years. And మిగతా వాళ్ళు అంటే open category eighteen to thirty ఉంటుంది. అండ్ మిగతా వాళ్ళకి ఏజ్ రిలాక్సేషన్ అయితే ప్రొవైడ్ నార్మల్ గవర్నమెంట్ నార్మ్స్ ప్రకారం ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉంటుంది. పే మ్యాట్రిక్స్ వచ్చేసి level six, basic thirty five thousand four hundred నుంచి one lakh twelve thousand four hundred వరకు. మొత్తం టోటల్ త్రీ పోస్టులు ఉన్నాయి. ఈడబ్ల్యూఎస్కి రెండు, ఎస్సీకి ఒకటి ఉంది. ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ వచ్చేసరికి మనకు త్రీ ఇయర్స్ బ్యాచిలర్ డిగ్రీ అని ఉండాలి, లేదా in nutrition or food science or diabetics, ఈ మూడు కేటగిరీలో త్రీ ఇయర్స్ బ్యాచిలర్ డిగ్రీ ఉండాలి. అండ్ నెక్స్ట్ వేకెన్సీ చూసుకున్నట్టయితే మనకు పోస్ట్ కోడ్ జీరో టూ ఇది, టీఏ జీరో టూ ఇది technical assistant group B A thirty. అదే సేమ్ ఏజ్ క్రైటీరియా అయితే సేమ్ కేటగిరీకి. ఏజ్ మనకి ఏజ్ రిలాక్సేషన్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. పే లెవెల్ కూడా అదే. ఇక్కడ కూడా టోటల్ త్రీ పోస్టులు ఉన్నాయి. ఓబీసీ వాళ్ళకు ఒకటి, ఈడబ్ల్యూఎస్ ఒకటి, ఎస్సీకి ఒకటి. అండ్ క్వాలిఫికేషన్ చూసుకున్నట్టయితే మనము biochemistry three years bachelor degree ఉండాలి, కెమిస్ట్రీ విత్ బయోకెమిస్ట్రీ లేదా chemistry with biotechnology from a recognized university అయితే ఉండాలి. బ్యాచిలర్స్ డిగ్రీ ఇన్ కెమిస్ట్రీ ఉండాలి, దాంట్లో బయోకెమిస్ట్రీ కానీ బయోటెక్నాలజీ కానీ ఉండాలి. నెక్స్ట్ మనకు థర్డ్ కేటగిరీ వచ్చేసరికి టీఏ జీరో త్రీ. ఇది వచ్చేసరికి age limit qualification pay level same two రెండే రెండు పోస్టులు ఉన్నాయి ఓబీసీ వాళ్ళకి అది కూడా. ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ వచ్చేసరికి first class in B E B E BTech వాళ్ళకైతే ఇది, అది కూడా కంప్యూటర్ సైన్స్ వాళ్ళకైతే కంప్యూటర్ సైన్స్ కానీ IT వాళ్ళకి కానీ ఛాన్స్ ఇది. ఈ పోస్ట్ వచ్చేసరికి టూ పోస్టులు ఉన్నాయి ఓబీసీ వాళ్ళకి చెందినవి ఇవి. నెక్స్ట్ పోస్ట్ చూసుకున్నట్టయితే మనకు టెక్నీషియన్ టెక్నీషియన్ క్యాడర్ చూసుకున్నట్టయితే వీళ్ళకి ఏజ్ లిమిట్ వచ్చేసరికి eighteen to twenty eight years ఇచ్చారు. ఏజ్ రిలాక్సేషన్ నార్మల్గా ఉంటుంది. అండ్ పే లెవెల్ వచ్చేసరికి basic nineteen thousand nine hundred నుంచి స్టార్ట్ అవుతుంది. డిఫ కేటగిరీ వచ్చేసరికి లెవెల్ వచ్చేసరికి నైన్టీన్ థౌసండ్ నైన్ హండ్రెడ్ నుంచి sixty three thousand two hundred మధ్యలో ఉంటుంది. టూ పోస్ట్ అన్రిజర్వ్డ్ ఇవన్నీ. అండ్ ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ వచ్చేసరికి మనకు intermediate and twelfth level intermediate in science subject ఉండాలి, fifty five percent marks and at least one year diploma in physiotherapy course అయితే చేసి ఉండాలి from recognized institute. Ten plus two plus one pattern are eligible to apply. ఇక్కడ మెన్షన్ చేశాడు కదా, టెన్త్ తర్వాత ఇంటర్ చేసి ఉండాలి, దాని తర్వాత వన్ ఇయర్ ఫిజియోథెరపీలో డిప్లొమా సర్టిఫికేట్ డిప్లొమా కోర్స్ చేసి ఉండాలి వన్ ఇయర్. నెక్స్ట్ వచ్చేసరికి మనకు టెక్నీషియనే టోటల్ సిక్స్ పోస్టులు ఉన్నాయి ఇక్కడ. ఫోర్ యూఆర్కి ఉన్నాయి, ఓబీసీకి ఒకటి ఉన్నాయి ఒకటి ఉంది, ఎస్సీకి ఒకటి ఉంది. అండ్ క్వాలిఫికేషన్ చూసుకున్నట్టయితే మనకు twelfth or intermediate in science ఉంది, మినిమం ఫిఫ్టీ ఫైవ్ మార్క్స్ ఉండాలి. And at least one year diploma course చేసి ఉండాలి డయాబె డయటిక్స్లో ఫ్రమ్ రికగ్నైజ్డ్ ఇన్స్టిట్యూట్. ఇక్కడ కూడా same ten plus two plus one pattern అయితే ఈ హోల్డర్స్ అయితే ఎలిజిబుల్ అనమాట ఈ పోస్ట్కి. నెక్స్ట్ వచ్చేసరికి మనకు టోటల్ టూ పోస్టులు ఉన్నాయి. అండ్ క్వాలిఫికేషన్ చూసుకున్నట్టయితే మనకు టెన్త్ తర్వాత inter twelfth or intermediate in science with fifty five, ఇది కామన్ అన్నిటికీ టెక్నీషియన్లో. With at least one year diploma in M L T or D M L T course ఏదైతే ఉంటుందో అది చేసి ఉండాలి. ఇక్కడ కూడా ten plus two plus one pattern మాత్రమే ఫాలో అవుతున్నారు టెక్నీషియన్కి.
నెక్స్ట్ పొజిషన్ వచ్చేసి technician category technician four post code వచ్చి టీఏ టెక్ జీరో ఫోర్ ఇది. ఇక్కడ మనకు టోటల్గా టూ పోస్టులు ఉన్నాయి ఓబీసీ వాళ్ళకి. అండ్ క్వాలిఫికేషన్ చూసుకున్నట్టయితే మనకు same twelfth or intermediate with science fifty five percent marks తోటి ఉండాలి. And at least one year diploma in instrumentation course చేసి ఉండాలి from recognized institution. Ten plus two plus one pattern వాళ్ళకైతే ఎలిజిబిలిటీ ఉంది. నెక్స్ట్ వచ్చేసరికి మనకు ఇది కూడా technician zero five cadre zero five post code, రెండు పోస్టులు ఉన్నాయి ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి రిజర్వ్ అయి ఉన్నాయి. అండ్ ఇక్కడ కూడా ten plus two plus one ప్యాటర్నే follow అవుతున్నారు. ఇంటర్ తర్వాత మనకు diploma in electrical one year at least one year diploma in electrical చేసి ఉండాలి. Next laboratory attendant group C ఇది లెవెల్ వన్ పేమెంట్ ఇది. బేసిక్ వచ్చేసరికి ఎయిటీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి fifty six thousand nine hundred మధ్యలో ఉన్నాయి. ఏడు పోస్టులు ఉన్నాయి టోటల్. యూఆర్కి రెండు, ఈడబ్ల్యూఎస్కి ఐదు ఉన్నాయి. ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ వచ్చేసరికి టెన్త్ పాస్ అయి ఉండాలి. దాంతోపాటు one year experience in laboratory చేసి ఉండాలి. One year experience in laboratory from a government recognized or approved or registered laboratory, ఏదైనా ల్యాబొరేటరీ నుంచి వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్ అయితే పొంది ఉండాలి. అండ్ గ్రాడ్యుయేట్స్ అండ్ క్యాండిడేట్స్ ఎవరైతే హయ్యర్ క్వాలిఫికేషన్స్ ఉన్నాయో వాళ్ళైతే ఈ పోస్టులకు ఎలిజిబుల్ కాదు అప్లై చేసుకోవడానికి. అండ్ ఏజ్ లిమిట్ చూసుకున్నట్టయితే మనకు ఇక్కడ eighteen to twenty five years age relaxation అయితే ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి laboratory attendant zero two, age limit payment same. Vacancies అయితే ఫిఫ్టీన్ పోస్టులు ఉన్నాయి ఇక్కడ. యూఆర్కి ఎయిట్ ఉన్నాయి, ఓబీసీకి ఒకటి, ఈడబ్ల్యూఎస్ ఐదు, ఎస్సీకి ఒకటి ఉంది. ఇక్కడ కూడా సేమ్, కాకపోతే వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్ వచ్చేసరికి టెన్త్ తర్వాత వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్ వచ్చేసరికి యానిమల్ ఫెసిలిటీ యానిమల్ ఫెసిలిటీలో రికగ్నైజ్ ఇన్స్టిట్యూట్ నుంచి సర్టిఫికేట్ వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్ ఉండాలి. హయ్యర్ క్వాలిఫికేషన్ వాళ్ళు ఎలిజిబుల్ కాదు. అండ్ ఇక్కడ ఎసెన్షియల్ క్వాలిఫికేషన్స్ అని చెప్పి క్లారిటీగా మెన్షన్ చేయడం జరిగింది. ఇది ఒకసారి చెక్ చేసుకోండి, అన్ని పోస్టులకి సపరేట్గా ఇవ్వడం జరిగింది. అండ్ నెక్స్ట్ మనము ఏజ్ లిమిట్స్, ఏజ్ రిలాక్సేషన్ చూసుకుంటే S C S T five years, O B C three years, P W D unreserved వాళ్ళకి టెన్ ఇయర్స్, పీడబ్ల్యూడి ఓబీసీ వాళ్ళకి థర్టీన్, పీడబ్ల్యూసీ ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఫిఫ్టీన్ ఇయర్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఎక్స్ సర్వీస్ మ్యాన్కి వాళ్ళ three years after deduction of the military service వాళ్ళ సపరేట్ రిజర్వేషన్, వాళ్ళకి ఏజ్ రిలాక్సేషన్ సపరేట్గా ఉంటుంది. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే ఎగ్జామ్ ప్యాటర్న్ చూసుకుందాం. ఎగ్జామ్ ప్యాటర్న్ చూసుకునే ముందు ఒకసారి ఎలా అప్లై చేసుకోవాలనేది చూసుకుంటే స్టెప్ వన్ వచ్చేసరికి యూజర్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి ఐసీఎంఆర్ వెబ్సైట్లో. తర్వాత లాగిన్ అయ్యి అప్లికేషన్ అయితే ఫిల్ చేసుకోవాలి. Application fee payment fee payment last step. అది అయిన తర్వాత మీ అప్లికేషన్ అయితే సక్సెస్ఫుల్గా ఫిల్ అయినట్టు. రిటర్న్ ఎగ్జామినేషన్ ప్యాటర్న్ చూసుకున్నట్టయితే టోటల్ నైంటీ మినిట్స్ ఉంటుంది. నైంటీ ఎంసీక్యూస్ అయితే ఇవ్వడం జరుగుతుంది. Each each question carries one mark.
సిబిటి టెస్ట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఈ ఎగ్జామ్ ఏదైతే నైంటీ మార్క్స్ రాస్తున్నామో దాన్ని నైంటీ ఫైవ్ పర్సెంట్ వెయిటేజ్కి కన్సిడర్ చేసుకుంటారు. అండ్ ఫైవ్ పర్సెంట్ వెయిటేజ్ వచ్చేసరికి ఎక్స్పీరియన్స్, ఈ రీసెర్చ్ ల్యాబ్ ఫీల్డ్ ఎక్స్పీరియన్స్ ఏదైనా గవర్నమెంట్ అక్కడ అడుగుతున్నారు కదా, దానికైతే ఆ ఫైవ్ పర్సెంట్ వెయిటేజ్ ఇవ్వడం జరుగుతుంది. ఆ ఫైవ్ పర్సెంట్ వెయిటేజ్ కూడా ఎలా ఇస్తారనేది ఇక్కడ క్లారిటీగా బాక్స్లో ఇచ్చి ఇచ్చారు కదా. One year and up to two years అయితే one mark, two to four అయితే అబౌవ్ టూ, బిలో ఫోర్ అయితే టూ, ఫోర్ టు సిక్స్ మధ్యలో అయితే త్రీ, సిక్స్ టు ఎయిట్ అయితే four, greater than or equal to eight అయితే ఫైవ్ మార్క్స్ ఫైవ్ పర్సెంట్ ఇవ్వడం జరుగుతుంది. నెగిటివ్ మార్కింగ్ ఉంది, ఇది గుర్తుపెట్టుకోండి. Zero point one by fourth అయితే నెగిటివ్, వన్ బై ఫోర్త్ అయితే నెగిటివ్ ఉంది. అండ్ ఈ ఎగ్జామ్ రాసిన తర్వాత వన్ is to త్రీలో అయితే వేకెన్సీని one is to three of advertised vacancy అయితే షార్ట్ లిస్ట్ చేయడం జరుగుతుంది. వాళ్ళని డీవీకి పిలవడం జరుగుతుంది. అండ్ ఎగ్జామినేషన్ సెంటర్ వచ్చేసరికి మనకి హైదరాబాద్లోనే ఉంది. రిజిస్ట్రేషన్ ఫీ అది చూసుకోండి. అండ్ స్కీమ్ ఆఫ్ టెస్ట్ చూసుకోండి ఒకసారి. టెక్నికల్ అసిస్టెంట్ ఎవరైతే అప్లై చేస్తున్నారో వాళ్ళకైతే ఇది pattern. Relevant subject thirty marks ఉంటుంది. General intelligence, general awareness, quant, basic English ఇవి నాలుగు కలిసి ఫిఫ్టీ ఫిఫ్టీ మార్క్స్, ఇవి సిక్స్టీ, అది థర్టీ, నైంటీ మార్క్స్. అదే టెక్నీషియన్ క్యాడర్కి అప్లై చేస్తున్న వాళ్ళకైతే రిలవెంట్ థర్టీ ఉంటుంది, మిగతా ఇవన్నీ కూడా sixty. General intelligence fifteen, general awareness fifteen, quant, English fifteen, ninety minutes ఇవ్వడం జరుగుతుంది. అండ్ నెక్స్ట్ ల్యాబొరేటరీ అటెండెంట్కి వచ్చేసరికి relevant subject thirty and general intelligence, quant, general awareness, English ఇక్కడ కూడా సేమ్ సేమ్ ప్యాటర్న్. జనరల్ మీ రిలేటివ్ సబ్జెక్ట్ ఏదైతే ఉందో దాని నుంచే థర్టీ మార్క్స్, ఇక మిగతా అన్నీ కామనే, యాజ్ పర్ లెవెల్స్ వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది. Non tech ninety minutes ninety questions, one by fourth అయితే కట్ ఆఫ్ ఇవ్వడం కట్ ఆఫ్ ఉంటుంది. వన్ is to త్రీలో వన్ is to త్రీలో అయితే పిలవడం జరుగుతుంది, one by fourth cut off ఉంటుంది. పోస్ట్ సిలబస్ వచ్చేసరికి వెబ్సైట్లో పోస్ట్ చేస్తామని చెప్పి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. వాళ్ళు పోస్ట్ చేసిన తర్వాత అప్డేట్ వచ్చినప్పుడు మనం ఛానల్లో అప్లో అప్లోడ్ చేస్తాము. And documents verification short list కానీ ఇది కానీ ఫర్దర్ ప్రాసెస్ ఒకసారి అయితే మళ్ళీ చెక్ చేసుకోండి. ఇక్కడ చాలా వేకెన్సీస్ ఉన్నాయి. ఇంటర్ వాళ్ళకు ఉన్నాయి, ఇట్లా డిప్లొమా కోర్సు, సర్టిఫికేట్ కోర్స్ చేసిన వాళ్ళకి, బీటెక్ బీ బీటెక్ వాళ్ళకు ఉన్నాయి, బీఎస్సీ వాళ్ళకు ఉన్నాయి, బ్యాచిలర్స్ డిగ్రీ చేసిన వాళ్ళకు ఉన్నాయి. సరే అయితే చూసుకోండి. అండ్ ఇంపార్టెంట్ డేట్స్ మళ్ళీ చూసుకుందాం. ట్వంటీ త్రీ రోజు స్టార్ట్ అయ్యాయి, మే ట్వంటీ త్రీ రోజు. జూన్ సిక్స్టీన్త్కి అయితే ఎండ్ అవుతున్నాయి. జూలైలో మ్యాక్సిమం ఎగ్జామ్ ఉండొచ్చు. జూన్ జూలై లాస్ట్ జూన్ లాస్ట్లో జూలై స్టార్టింగ్లో అడ్మిట్ కార్డ్స్ అయితే అప్డేట్ ఇవ్వడం జరుగుతుంది. సో క్యాండిడేట్స్ ఎవరైనా ఇన్ఫర్మేషన్ మీకు ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ మీ ఫ్రెండ్స్కి ఎవరైనా ఇన్ఫర్మేషన్ షేర్ చేయాలి, ఎవరైనా జాబ్స్ కోసం ప్రిపేర్ అవుతున్న వాళ్ళు అయితే ఈ వీడియోని షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ని పాస్ చేయండి. హైదరాబాద్లోనే పోస్టింగ్ ఉంటుంది.
So all the best, thank you.